Welcome back to my channel. ఈరోజు మన టాపిక్ వచ్చేసి మన ఫామ్లో ఉన్న కోడిపిల్లలకి మేత ఎటువంటిది ఇస్తున్నామో మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియో లాస్ట్ వరకు ఎండ్ వరకు చూడండి. ఇగో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మనం ఇచ్చుకునే ఫీడ్ వచ్చేసి వీటిని మెరుగులు అంటారు. మెరుగులు అంటారు అంటే పా లైట్గా పాలిష్ పట్టినవి, వడ్లోను ప్లస్ లైట్గా నూకల టైప్ ఉంటుంది. ప్లస్ అది కాకుండా మనకి సజ్జలు పెద్దవి గంటలు కూడా అంటారు వీటిని, చిన్న గంటలు పెద్ద గంటలు అంటారు. ఇవేమో పెద్ద గంటలు ఫ్రెండ్స్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి రాగులు ఫ్రెండ్స్. ఇవి ఇవి మూడు కలిపి బాగా మిక్స్ చేసుకొని మనకి కోళ్ళకు ఫీడ్ కింద ఇచ్చుకుంటాం ఫ్రెండ్స్. ఇవి ఇదిగోండి ఫ్రెండ్స్, సేమ్ ఇలాగే మూడు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ మిక్స్ చేసుకున్న ఫీడ్ వచ్చేసి మనం కోళ్ళకి డైరెక్ట్గా కాకుండా ఒక త్రీ టు ఫోర్ అవర్స్ ముందే బాగా నానబెట్టుకొని మన కోడి పిల్లలకి ఇచ్చుకోవడం వల్ల మంచి ఇమ్యూనిటీ బాగుంటుంది ఫ్రెండ్స్ కోళ్ళకి. డైరెక్ట్గా ఇచ్చుకున్నారంటే మళ్ళీ ఇవి తిన్న తర్వాత కోడికి బోరకి గొంతులో ఉన్న బోరకి అడ్డుపడిపోయే సూచనలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. కొంచెం చూసుకొని ఇచ్చుకునే ముందు ఫోర్ అవర్స్ ముందు నానబెట్టుకొని కోళ్ళకి ఇచ్చుకోవడం వల్ల చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ప్లస్ ఇదొకటి వేరే ఫీడ్ ఫ్రెండ్స్. ఇది ఈ ఫీడ్లో మనకి దాదాపు మొత్తం అన్నీ కలిసి ఉంటాయి కాబట్టి మనం ఇది అందుట్లో మిక్స్ చేసుకోవట్లేదు. దీంట్లో మొక్కజొన్న అవన్నీ ఉంటాయి ఫ్రెండ్స్ వీటిలో. ఇదిగోండి, ఇది మనం బయట నుంచి తెప్పించాం. ఎవరికైనా కావాలంటే చెప్పండి, నేను కింద మెసేజ్ మెసేజ్ చేస్తే మీకు కింద లింక్లో పెడతాను ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలంటే. Thank you friends. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ కోసం నా వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you friends.